Hi viewers, ఈరోజు సండే కదా, కొంచెం ఇంట్రెస్టింగ్గా ఈ వర్షాకాలంలో చాలామందికి వినపడే కొన్ని పదాలకు సంబంధించి తెలియని వారికి తెలియచెప్పడం కోసమే ఈ వీడియో. ముందుగా డ్యామ్, రిజర్వాయర్, బ్యారేజ్, స్పిల్వే ఇవి మాట్లాడుకుందాం. రిజర్వాయర్ అంటే ఏంటంటే వాటర్ని స్టోర్ చేసి ఉంచేది అన్నట్టు లెక్క. డ్యామ్ అంటే ఏంటంటే ఈ వాటర్కి అడ్డుకట్ట లాంటిది. అండ్ ఈ డ్యామ్ అనేది ఎక్కడైతే ఉందో ఎత్తుగా కడతారు. దానికి లెఫ్ట్ కెనాల్, రైట్ కెనాల్ అన్నట్టుగా పెట్టవచ్చు, లేదన్నప్పుడు ఎడమ విద్యుత్ కేంద్రం, కుడి విద్యుత్ కేంద్రం పెట్టవచ్చు. అక్కడి నుంచి పవర్ని ప్రొడ్యూస్ చేస్తారు, అంటే కరెంట్ని ఉత్పత్తి చేసుకోవచ్చు ఈ డ్యామ్ అన్న దగ్గర. ఓకే, రిజర్వాయర్ వాటర్ స్టోరేజ్ చేసే కుంట లాంటిది. డ్యామ్ అంటే అడ్డుగోడ లాంటిది. అండ్ అక్కడి నుంచి వచ్చి మనం ఈ విద్యుత్ ఉత్పత్తి చేసుకోవచ్చు. స్పిల్వే, ఈ డ్యామ్ గేట్లు ఎత్తారంటారు, అక్కడేంటి ఇలా వాలుగా ఉంటుంది, ఆ వాల్లో నుంచి నీళ్ళు కిందకు వస్తాయి, దానిని స్పిల్వే అంటారు. అంటే వాటర్ రిజర్వాయర్ నుంచి, డ్యామ్ నుంచి బయటికి తీసుకొచ్చేది ఏదైతే ఉంటుందో వే స్మూత్గా అన్నట్టు, దానిని స్పిల్వే అంటారు. అయిపోయినాయి కదా. నెక్స్ట్ బ్యారేజ్, ప్రకాశం బ్యారేజ్ ఉంది కదా, అది గుర్తు తెచ్చుకోండి. బ్యారేజ్ అంటే ఏంటి? జస్ట్ ఒక అడ్డుకట్టలాగా ఉంటుంది, వాటర్ స్టోరేజ్ పాయింట్ అన్నట్టు కూడా అనుకోవచ్చు. కానీ బ్యారేజ్కి వచ్చేసి ఏంటి, స్పిల్వే లాంటివి ఉండవు, జస్ట్ గేట్లు ఎత్తే నీళ్ళు వెళ్ళిపోతాయి గ్రౌండ్ లెవెల్ నుంచి. ఓకేనా, అది బ్యారేజ్. తర్వాత మెయిన్గా చాలామంది మాట్లాడేది ఏంటంటే నాగార్జున సాగర్ కెపాసిటీ ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు అయ్యా అంటారు. సారీ, శ్రీశైలం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు ఎత్తు అంటారు. నాగార్జున సాగర్ వచ్చేసి ఐదు వందల నలభై ఏడు అడుగులు ఎంతో అంటారు. తుంగభద్ర వచ్చేసి పదహారు వందల ముప్పై ఒక్క అడుగులు అంటారు. ఈ స్వర్ణ డ్యామ్ అని ఏదో ఉంటుంది మహారాష్ట్ర, అది పదకొండు వందల ఎనభై మూడు అడుగులు అంటారు. ఇలా రకరకాల డ్యాములకు సంబంధించి ప్రాజెక్టులకు సంబంధించి ఎత్తులు చెప్తా ఉంటారు. తీరా అడిగి చూస్తే అంత ఎత్తేం కనపడదు. మరి ఇదేంట్రా బాబు అంటే సముద్ర మట్టం నుంచి అంటారు. మ్యాక్సిమం మీరు రైల్వే స్టేషన్లో కూడా వెళ్తే కొన్ని బోర్డులు పెట్టుంటాయి, ఎంఎస్ఎల్ అని చెప్పేసి పక్కన రాసుంటాడు. ముప్పై, నలభై, ఎనభై, నూట అరవై, నూట డెబ్బై, రెండు వందలు, మూడు వందలు, పదిహేను వందలు, పదహారు వందలు. ఎంఎస్ఎల్ అంటే మీన్ సీన్ లెవెల్. ఓకే, సముద్ర మట్టం నుంచి దీని ఎత్తు ఎంత అన్నట్టు. అలా ఈ డ్యాములు, బ్యారేజీలు, ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఇన్ని అడుగులు ఇన్ని అడుగులు అని చెప్తుంటారు కదా, ఫుల్ కెపాసిటీ ఇన్ని అడుగులు అని చెప్పి, దాని అర్థం సముద్ర మట్టం నుంచి దాన్ని ఎత్తు అన్నట్టు. ఇప్పుడు పీఠభూమి ప్రాంతాల్లో ఉన్నవి, కొండ ప్రాంతాల్లో ఉన్నవి సముద్రం మట్టం చూసుకుంటే చాలా ఎత్తులో ఉంటాయి. సో అవి ఎత్తు అన్నట్టు. తీరా చూస్తే ఆ ప్రాజెక్ట్ చిన్నగానే ఉంటుంది, గోయట్లు కానీ రిమైనింగ్, కానీ ఎత్తు చాలా అన్నట్టు. ఏంటంటే సముద్ర మట్టం నుంచి ఆ ఎత్తు అన్నట్టు. ఓకేనా. ఇక నెక్స్ట్, ఇది చాలా ఇంపార్టెంట్, TMC, క్యూసెక్. ఏంటి అసలు ఇది? క్యూసెక్ అంటే చెప్తా, ఒక సెకండ్కి ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఒకటి ఏడు లీటర్లు అంటే ఇరవై ఎనిమిది లీటర్ల మూడు వందల మిల్లీ లీటర్లు అనుకోండి. సరే, రఫ్గా ఇరవై ఎనిమిది లీటర్లు అనుకోండి. సెకండ్కి ఒక ప్రాజెక్ట్ నుంచి ఒక కాలువ నుంచి ఏదో ఒకటి సెకండ్కి ఇరవై ఎనిమిది లీటర్లు బయటకు వస్తే దానిని ఒక క్యూసెక్ వాటర్ బయటకు వచ్చిందన్నట్టు లెక్క. మామూలుగా ఇన్ని క్యూసెక్లను వదిలేరు, ఇన్ని క్యూసెక్లను వదిలేరు అంటారు. అలా చూసుకుంటూ ఉంటే పదకొండు వేల క్యూసెక్కులని పదకొండు వేల క్యూసెక్కుల లీటర్ నీటిని ఇరవై నాలుగు గంటల పాటు కనుక వదిలినట్టయితే అప్పుడు ఒక TMC ఖాళీ అయినట్లు లెక్క. పదకొండు వేల క్యూసెక్కులని అంటే పదకొండు ఇంటూ ఇరవై ఎనిమిది వేయండి, అప్పుడు ఎంత? ఇరవై పదకొండు ఇంటూ ఇరవై ఎనిమిది, సరే ఆ లెక్క వదిలే మళ్ళీ ఇన్డెప్త్ వేలో పదకొండు వేలు ఇంటూ ఇరవై ఎనిమిది లీటర్లు, అలా ఇరవై నాలుగు గంటల పాటు వదిలితే ఒక TMC నీరు వెళ్ళినట్టు. ఇక్కడ ఒక TMC అంటే థౌజండ్ మిలియన్ క్యూబిక్ ఫీట్ అంటే రెండు రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క కోట్ల లీటర్లు, One thousand million cubic feet అన్నట్టు. అంటే దీన్ని ఎలా చెప్పాలంటే శతకోటి ఘనపడి అడుగులు అంటారు. అందు దాన్ని లీటర్ ఫార్మాట్లో చెప్తే రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క కోట్ల లీటర్లు. దీనిని మామూలుగా రెండు వేల మూడు వందల ఎకరాలలో ఒక అడుగు మేర గనక మందం, ఒక అడుగు మేర మందం వరకు మీరు గనక నీటిని గనక పరిచితే ఆ వాటర్ సరిపోయిందట. లేదా వెయ్యి అడుగులు పొడవు, వెయ్యి అడుగులు వెడల్పు, వెయ్యి అడుగులు ఎత్తు ఈ వేలో ఉన్నటువంటి ఒక తొట్టిలో గాన నీళ్లు గనక ఉంచగలిగితే అవి కూడా వన్ థౌజండ్ మిలియన్ క్యూబిక్ ఫీట్కి సమానం, శతకోటి ఘనపడి అడుగులు అన్నట్టు. దానిని మామూలు లెక్కలో కనుక చెప్పాలి అన్నప్పుడు one thousand million cubic feet అన్నప్పుడు టెన్ పవర్ నైన్ అన్నట్టుగా చెప్తూ ఉంటారు. బట్ ఇక్కడ వన్ బై వన్ కనుక క్యాల్కులేట్ చేసి చెప్పాలన్నప్పుడు రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క కోట్ల లీటర్లు అన్నట్టు. మామూలుగా ఒక TMC అన్నప్పుడు రెగ్యులర్ మన ఫార్మేట్లో అయితే పదివేల ఎకరాలు సాగుబడి చేయడానికి one thousand million cubic feet అంటే వన్ TMC వాటర్ సరిపోయిందట. మ్యాక్సిమం నాకు తెలిసి అన్ని కవర్ చేస్తాను అనుకుంటూ ఉన్నా. ఇంకా డౌట్స్ ఉంటే కింద అడగండి. ఈ వర్షాకాలంలో టీఎంసీలు కానీ, క్యూసెక్లు కానీ, డ్యామ్ కానీ, రిజర్వాయర్ కానీ, స్పిల్వే కానీ, బ్యారేజ్ కానీ పదాలు కానీ వినపడితే ఖచ్చితంగా ఈ వీడియో ఒక్కసారి అయితే చూడండి. నచ్చితే షేర్ చేయండి. ఒకవేళ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, మీరు కూడా చేసుకోండి.